Hello అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియోలో మరొక టేస్టీ అండ్ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా వెరైటీగా చాలా బాగుంటుంది. mango తో రవ్వ లడ్డు. ఎప్పుడు రవ్వ లడ్డే కాకుండా ఇలాగ కొత్తగా కూడా mango తో రవ్వ లడ్డుని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోట్లో అలా వేసుకుంటే ఇలా మెల్ట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. ఈ లడ్డు చేయడానికి ఎక్కువ టైం పట్టదు, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టవు. కేవలం ఐదే ఐదు ఇంగ్రీడియంట్స్తో ఈ రవ్వ లడ్డుని ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా ఒక మామిడి పండుని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని దీని పొట్టంతా తీసేసి చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ mango ముక్కల్ని అన్నిటినీ యాడ్ చేసి స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. చక్కగా పేస్ట్ లాగా చేసుకోవాలి, ఎక్కడా కూడా ముక్కలు ఉండకుండా. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు కదా, సో ఆ రవ్వని యాడ్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి, ముందుగా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న mango రసంని కూడా యాడ్ చేసి చక్కగా చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా మూడింటిని కూడా వాటర్ లేకుండా ఈ పేస్ట్లోనే చక్కగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న కాజు కిస్మిస్ని కూడా యాడ్ చేసి చక్కగా చూపిస్తున్న విధంగా ఇలాగ రోస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రవ్వని అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ మామిడి పండు మిశ్రమాన్ని ఇలా చూపిస్తున్న విధంగా నెయ్యిలో ఇలా వేపేసుకోవాలి. ఇలా మనము లో మీడియం ఫ్లేమ్లో రవ్వని పూర్తిగా ఇలాగ పొడి పొడిలాడుతూ ఉండేలాగా చేసుకోవాలి. ఇలా రవ్వంతా పొడిగా అయిన తర్వాత దీనంతా కూడా ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కప్ వరకు షుగర్ని యాడ్ చేయాలి. తర్వాత రెండు లేదా మూడు యాలకులని కూడా యాడ్ చేసి చక్కగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చేసి పెట్టుకున్న రవ్వలో ఈ పౌడర్ని అంతా కూడా యాడ్ చేసి చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. స్పూన్తో కాకుండా ఇలా చేత్తో చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో ముందుగా వేపించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి చూపిస్తున్న విధంగా లడ్డూలని చుట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా mango రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టే. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతాయి. పిల్లలకు కానీ చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలాంటి స్పెషల్ రెసిపీ చేసి తినిపించండి, చాలా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.